అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో అతి ముఖ్యమైనది రక్తశుద్ధి. ఈ రక్తశుద్ధి జరగకపోవటం వలన అనేక వ్యాధుల బారిన, అంటే చర్మ వ్యాధులు కావచ్చు, వేరే వైరస్ల బారిన కానీ ఇలా మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము. పూర్వం మన పెద్దలు ఇలాంటి వాటిని ఈ వ్యాధుల బారిన పెద్దగా పడేవాళ్ళు కాదు. ఎందుకంటే వీళ్ళు రాత్రి భోజనం తరువాత తాంబూలం వేసుకునేవాళ్ళు. ఈ తాంబూలం తమలపాకు, అలాగే పచ్చి వక్క, కాచు, దీనినే కవిరి అని కూడా అంటారండి. ఈ మిశ్రమాన్ని సాయంత్రం రాత్రి భోజనం తర్వాత ఇది నమలటం వరకు అలవాటుగా చేసుకొని ఉండేవాళ్ళు. ఇది తినటం వలన వీళ్ళకి బ్లడ్ ప్యూరిఫై అయిపోయేది, అంటే రక్తశుద్ధి జరిగేది. దాని వలన ఇలాంటి ఏ ఇబ్బంది అంటే ఈ షుగర్లు రావటం కానీ ఇలాంటివి ఏమీ జరిగేవి కాదు. కానీ ప్రస్తుతం మన ఆహారపు అలవాట్లు, మన జీవన విధానం మారటం వలన ఇలాంటి ఇబ్బందులన్నీ మనం పడుతూ ఉన్నాము. వీటన్నిటికీ ప్రకృతి సిద్ధంగా మనకి సహజసిద్ధంగా వచ్చిన లభించిన ఒక దివ్యమైన ఔషధ మొక్క. ఈ వీడియోలో చూస్తున్న ఈ చెట్టు చండ్ర చెట్టు. ఇది చండ్ర చెట్టు అండి. దీనిని గుర్తుపడటం కూడా చాలా తేలిక. ఇది తుమ్మ చెట్టు ఆకారంలో ఆకు కానీ చెట్టు కానీ చూడటానికి ఇంచుమించుగా తుమ్మ చెట్టులాగే ఉంటుంది. కాకపోతే తుమ్మ చెట్టు వచ్చి మొదలు నల్లగా ఉంటుంది. ఇది తెల్లగా తెలుపు కొత్తులో మీకు దీని బెరడు కనపడుతుంది. చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి. వీటి కాయలు షీకాకాయలు సేమ్ ఇంచుమించుగా షీకాకాయ టైపులో ఈ కాయలు ఉంటాయండి. వీటి గింజలు తుమ్మ గింజల్లాగా ఉంటాయి. వీటి పువ్వు కూడా అంటే పూత కూడా మీకు తుమ్మ పూత ఎలా ఉందో అలాగే వస్తుందండి. అయితే దీన్ని బెరడు కొంచెం తీస్తే ఎర్రగా ఉంటుంది. అలా దీన్ని గుర్తుపట్టవచ్చు. అంతేకాకుండా ఇది నరికిన లోన ఎర్రగా మన ఎర్రచందనం మొద్దులాగా ఉంటుంది. అంటే దీని లోన కర్ర ఎర్రగా ఉంటుంది. అలా దీన్ని గుర్తుపట్టవచ్చండి. అయితే దీని పై బెరడు, ఈ మొదలు మీద ఉన్న బెరడుని సేకరించి దీనిని దంచి ఆ దంచిన ఆ బెరడుని నీళ్ళల్లో బాగా జాడిచ్చేసి ఒక అరగంట గంట వదిలిపెట్టినట్లయితే ఇదంతా కింద పేరుకునిద్దండి. దానిని తీసి మనం ఎండబెట్టుకుంటే, అంటే నీడలో ఆరబెట్టుకుంటే, ఇది దానినే కవిరి లేదా కాచు అంటారు. అయితే ఇది బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి. అయితే దాన్ని కెమికల్ కలిపి ఈ పశువుల రక్తంతో తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ చెట్టును గుర్తుపట్టుకొని మనం ఈ కవిరిని, అదే దాని పేరు కాచుని కూడా అంటారు, ఈ కాచుని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని మనం ప్రతిరోజు రాత్రి భోజనం తర్వాత తమలపాకు, అలాగే పచ్చి వక్క, ఈ కాచు, నీరు సున్నం వీటిని మనం ఈ మిశ్రమాన్ని కనుక తాంబూలంలాగా తీసుకుంటే రక్తశుద్ధి జరుగుతుందండి. ఈ రక్తశుద్ధి జరగడం వల్ల మనం అనేక వ్యాధుల బారిన పడకుండా మన శరీరాన్ని మనం కాపాడుకోవచ్చు. కొద్దిపాటి శ్రమ పడితే మనకి 2 సంవత్సరాలకు సరిపోను, అంటే సుమారుగా ఒక మూర ఈ తాటను గనక తీసుకొని దంచి ఆ కాచుని తీసుకున్నట్లయితే మనకి ఇంట్లోకి ఒక 2 సంవత్సరాల పాటు సరిపోను కాచు తయారవుతుందండి. అంతేకాకుండా ఇది నవగ్రహాల మొక్కలలో, చెట్లలో ఇది కూడా ఒక చెట్టు అండి. ఇలా మనం ప్రకృతి సిద్ధమైన వాటిని సహజసిద్ధంగా సేకరించుకొని తినటం వలన రోగాల బారిన పడమండి. ఏదైనా ఇబ్బంది వచ్చిన తర్వాత, అంటే ఒక రోగం వచ్చిన తర్వాత మనం దాన్ని తగ్గించుకోవటం మీద శ్రద్ధ పెట్టడం కన్నా రోగం రాకుండా చేసుకోవటం చాలా ముఖ్యమండి.